Muri mixture చేశాను. కొందరు మరమరాలు అని కూడా అంటారు. ముందుగా ఉల్లిపాయ, టమాటాలు, పలుకులు, అటికే బజ్జీ రెడీ పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే గిన్నె తీసుకొని కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, టమాటాలు, అటికే బజ్జీ పలుకులు వేసేసుకున్నాను. స్పైసీ కావాలంటే ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే తగినంత ఉప్పు, ధనియాల పొడి, పొడి కారం అండ్ నూనెలో కలుపుకున్నటువంటి పొడి కారం వేసుకుంటే ఇది బయట చేసిన రుచి వస్తుంది. ఇదైతే కంపల్సరీ. మీరు స్పైసీగా తినాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అండ్ చివరి ఆఖరిగా నిమ్మకాయ పిండేసుకోవాలన్నమాట. కొత్తిమీర కూడా ఉంటే యాడ్ చేసుకొని దద్దలా కలిపేసుకుంటే మెత్తగా అయిపోద్ది. ఇప్పుడు పక్కన పెట్టుకున్నటువంటి మూరీలు వేసుకొని ఫాస్ట్ కలిపేసుకుంటే, గట్టి కలుపుకుంటే ఇలా మెత్తగా అవుద్ది. మెత్తగా ఇష్టపడే వాళ్ళు కొంచెం సాఫ్ట్ కలుపుకుంటే క్రిస్పీ క్రిస్పీగా కూడా వస్తుంది. అండ్ మన అరటికాయ బజ్జీలు కూడా చేసుకున్నాం కాబట్టి అందులో స్టఫింగ్ పెట్టేద్దాం. చిన్న చిన్నవి వచ్చాయి. అండ్ మధ్యలో కోసుకొని కాసంత ఉల్లిపాయలు, కారం, ధనియాల పొడి, ఉప్పు అన్నీ వేసుకొని చివరాఖరిగా నిమ్మకాయ పిండేసుకొని మనం చేసుకున్నటువంటి మూరీల mixture మధ్యలో స్టఫింగ్ పెట్టుకొని నోట్లో పెట్టుకుంటే బయట నుంచి తెచ్చారా ఇంట్లో చేశారా అని అడుగుతారు బయట వాళ్ళైతే. సో మీకు కూడా నచ్చిందా? మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇలాంటివి ఎన్నో వస్తే ఫాలో అవ్వండి.